ప్రశ్న, National Bird Day is observed on which date? జాతీయ పక్షుల దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ బి జనవరి ఫిఫ్త్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ప్రతి ఏడాది జనవరి ఐదున జాతీయ పక్షుల దినోత్సవం జరుపుకుంటున్నాము. అయితే దీన్ని రెండు వేల ఇరవై రెండులో మొదటిసారిగా సారీ రెండు వేల రెండులో మొదటిసారిగా దీన్ని ఎవియన్ వెల్ఫేర్ ద్వారా నిర్వహించబడిందని చెప్పొచ్చు. దీని యొక్క ప్రయోజనాలు చూసినట్లయితే పక్షుల యొక్క రక్షణ మరియు సంక్షేమాన్ని ప్రోత్సహించడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా చివరిగా చూసినట్టయితే కాలుష్యం మరియు వాతావరణ మార్పుల గురించి అవగాహన పెంచడానికి ప్రతి ఏడాది ఈ యొక్క నేషనల్ బర్డ్ డే అనేది జరుపుకోవడం జరుగుతుంది. రెండో ప్రశ్న, Who was recently appointed as an economic development adviser to Ukraine? ఇటీవలే ఉక్రెయిన్కు ఆర్థిక అభివృద్ధి సలహాదారుగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం option B Chrystia Freeland. Chrystia Freeland. Explanation చూసినట్టయితే క్రిస్టియా ఫ్రీలాండ్ అనే మహిళ రీసెంట్గా ఎకానమిక్ డెవలప్మెంట్ అడ్వైజర్ కింద ఉక్రెయిన్ ప్రెసిడెంట్ అయితే నియమించడం జరిగింది. అయితే డేట్ చూసినట్టయితే జనవరి ఐదు రెండు వేల ఇరవై ఆరున ఆమెను నియమించారని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఉక్రెయిన్ యొక్క ప్రెసిడెంట్ ఎవరనేది కూడా చాలా ఇంపార్టెంట్, వొలోడిమిర్ జెలెన్స్కీ. వొలోడిమిర్ జెలెన్స్కీ అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం చూడండి, ఈమె గతంలో చూసినట్టయితే రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆమె Deputy Prime Minister of Canada, కెనడాకు డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ కింద కూడా ఆమె పనిచేశారని చెప్పడం జరిగింది. ఆమె పేరు పేరు వచ్చేసేటి క్రిస్టియా ఫ్రీలాండ్, ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. తర్వాత ఉక్రెయిన్ యొక్క ప్రెసిడెంట్ కూడా చాలా ఇంపార్టెంట్, వొలోడిమిర్ జెలెన్స్కీ అని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మూడో ప్రశ్న, Which country has become the world largest rice producer surpassing China? చైనాను అధిగమించి ప్రపంచంలోనే అతిపెద్ద బియ్యం ఉత్పత్తిదారులుగా అవతరించిన దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి ఇండియా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే కంట్రీ వచ్చేసి ఇండియా అని చెప్పొచ్చు. ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉండేది ఇప్పుడు దాకా చైనా, ఎందులోని రైస్ ప్రొడ్యూస్ చేయడంలో. అయితే భారతదేశం మొదటి స్థానానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ చూద్దాం, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి సుమారుగా నూట యాభై పాయింట్ పద్దెనిమిది మిలియన్ టన్నులు రైస్ అనేది ప్రొడ్యూస్ అయితే చేసింది. చైనా చూసినట్టయితే నూట నలభై ఐదు పాయింట్ ఇరవై ఎనిమిది బిలియన్ టన్స్ అనేది చేసి సెకండ్ స్థానంలో నిలిచిందని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క విషయాన్ని జనవరి నాలుగు ఐదు తేదీల్లోని దాని అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఎవరు చేశారనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనకి యూనియన్ అగ్రికల్చర్ మినిస్టర్ అయిన శివరాజ్ సింగ్ చౌహాన్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మొదటి స్థానంలో భారతదేశం ఉంది, సెకండ్ ప్లేస్లో చైనా ఉందని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. నాలుగో ప్రశ్న, which state won the boys title in the forty fourth junior national kho kho championship? నలభై నాలుగవ జూనియర్ నేషనల్ ఖోఖో ఛాంపియన్షిప్లో బాలుర్లు టైటిల్ను ఏ రాష్ట్రం గెలుచుకుంది? సరైన సమాధానం ఆప్షన్ సి కర్ణాటక. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఆల్రెడీ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను గత క్లాసులో అయితే చెప్పాను. అయితే ప్రజెంట్ మళ్ళీ దీని గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ నేను కొద్ది ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కువ ఉంటుంది, ప్రతి ఒక్కరైతే వీడియో అయితే పూర్తిగా చూడండి. అయితే ఈ యొక్క నలభై నాలుగవ జూనియర్ నేషనల్ ఖోఖో ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఇది ఎక్కడ జరిగింది అని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం అడిగితే మాత్రం అటల్ బిహారీ వాజ్పేయి స్టేడియంలో జరిగిందని చెప్పాలి. ఇది ఎక్కడుంది? బెంగళూరులో ఉందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అయితే ఈ యొక్క ఛాంపియన్షిప్ ఏదైతే ఉందో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి నాలుగు వరకు జరిగిందని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేశారనేది చాలా important. Kho Kho federation of India మరియు కర్ణాటక స్టేట్ ఖోఖో అసోసియేషన్ వీళ్ళిద్దరూ కలిసి ఈ యొక్క ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో విజేతల కింద బాయ్స్ టీం వచ్చేసి చూసినట్టయితే కర్ణాటక విజయవంతంగా గెలిచిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ కర్ణాటక అనేది మొదటి ప్లేస్లో ఉంటే సెకండ్ ప్లేస్లో ఎవరున్నారు? మహారాష్ట్ర ఉందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూడండి సిగ్నిఫికేషన్ చూసినట్టయితే కర్ణాటక బాయ్స్ సంబంధించి పదహారు సంవత్సరాలు ఇయర్స్ గ్యాప్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే Karnataka reclaimed the boys crown after a sixteen years gap. పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళీ విజయం సాధించిందని వారు చెప్పడం జరిగింది. బాయ్స్లోని బెస్ట్ ప్లేయర్ కింద బి విజయ్ కర్ణాటక ప్లేయర్ అని చెప్పొచ్చు. ఆయనకి ఈ యొక్క అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. వీర అభిమన్యు అవార్డు అనేది ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా అదర్ రికగ్నైజేషన్ చూసినట్టయితే మహారాష్ట్ర ప్లేయర్ అయిన రాజ్ జాదవ్కు బెస్ట్ అటాకర్ కింద ఇవ్వడం జరిగింది. కర్ణాటక ప్లేయర్ అయిన ప్రజ్వాల్ వై ఇతనుకు బెస్ట్ డిఫెండర్ కింద అవార్డు అనేది ఇవ్వడం జరిగిందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇక్కడ గర్ల్స్ ఛాంపియన్షిప్ చూసినట్టయితే మహారాష్ట్ర టీం అయితే విజయవంతంగా నిలిచిందని చెప్పొచ్చు. ఇంకా సెకండ్ ప్లేస్లో చూసినట్టయితే ఒడిస్సా ఉండడం జరిగింది, అంటే డిఫెండ్ టీం అనమాట ఒడిస్సా అని చెప్పొచ్చు. అయితే ఇందులో బెస్ట్ ప్లేయర్ చూసినట్టయితే స్నేహ లంకిని స్నేహ లంకిని ఈమె మహారాష్ట్ర చెందిన ప్లేయర్ అని చెప్పొచ్చు. ఈమెకు బెస్ట్ ప్లేయర్గా నిలిచిందని చెప్పొచ్చు. అదే విధంగా ఈమెకు ఓన్ the Janaki award అనేది ప్రదానం చేయడం జరిగింది. ఐదో ప్రశ్న, the public workers department has made Q R codes mandatory on road signature in which city? Public workers department ఏ నగరంలో రోడ్ గుర్తులపై క్యూఆర్ కోడ్లను తప్పనిసరి చేసింది?
సరైన సమాధానం ఆప్షన్ డి న్యూఢిల్లీ, ఢిల్లీ అని కూడా చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మన యొక్క భారతదేశానికి సంబంధించి మన యొక్క నేషనల్ క్యాపిటల్ ఏంటి? ఢిల్లీ. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క పాలసీ ఇంప్లిమెంట్ అనేది జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరులో దీన్ని తీసుకురావడం జరిగింది. అసలు ఈ క్యూఆర్ కోడ్ అనేది ఎందుకు తీసుకొచ్చారనేది కూడా చాలా ఇంపార్టెంట్. పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఈ యొక్క క్యూఆర్ కోడ్ని ఇష్యూ చేసిందని చెప్పొచ్చు. దానికి గల కారణం ఏంటంటే ఈ యొక్క రోడ్డు పైన ఎక్కడ ఎక్కడైతే మీకు క్యూఆర్ కోడ్ కనిపిస్తుందో ఆ యొక్క క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ రూట్ యొక్క డైరెక్షను, దానికి సంబంధించిన డిస్టెన్స్ అనేది అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. చాలామంది రోడ్లు అనేది క్రాస్ చేసేటప్పుడు లొకేషన్ చాలామందికి తెలియకపోవచ్చు. దాన్ని తెలియజేయడానికి ఈ యొక్క క్యూఆర్ కోడ్ అనేది తీసుకురావడం జరిగింది. ఆరో ప్రశ్న, Haryana's sex ratio at birth improved to what figure in two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదులో పుట్టినప్పుడు హర్యానా లింగ నిష్పత్తి ఏ సంఖ్యకు మెరుగుపడింది? సరైన సమాధానం ఆప్షన్ సి తొమ్మిది వందల ఇరవై మూడు. ఎక్స్ప్లెనేషన్లో ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ సెక్స్ రేషియో అనేది ప్రతి ఏడాది కూడా రిపోర్ట్స్ అయితే వస్తాయి. అయితే ఓవరాల్గా ఇండియాలో చూసుకుంటే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క సెక్స్ రేషియో సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఎందుకు ప్రతి పది సంవత్సరాలకి లెక్కేస్తారు అని చెప్పి చాలామంది డౌట్ వస్తుంది. ప్రతి పది సంవత్సరాలకి ఒక జనరేషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు నుండి ఒక పది సంవత్సరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక జనరేషను, తర్వాత పది సంవత్సరాలు ఒక జనరేషన్ కింద గుర్తించడం జరుగుతుంది. అందుకే ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఒక సెక్స్ రేషియో అనేది రిజల్ట్ అనేది ఇండియాలో రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ రీసెంట్గా హర్యానా స్టేట్కి సంబంధించి ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో చూసుకున్నట్టయితే వెయ్యి మంది మగవారు ఉంటే వారికి తొమ్మిది వందల ఇరవై మూడు మంది ఫీమేల్స్ ఉన్నారని చెప్తున్నారు. అంటే ఏ విధంగా వెయ్యికి తొమ్మిది వందల ఇరవై మూడు మంది ఉన్నారంట. అయితే ఈ ఏడాది ఇంక్రీజింగ్ చూసినట్టయితే పదమూడు పాయింట్లు రైజ్ అయ్యిందని చెప్పొచ్చు. One of the strongest single year gain a decade అని చెప్పి చెప్పడం జరిగింది. కేవలం ఒక సంవత్సరంలోనే పదమూడు పాయింట్లు పెరిగిందని చెప్పారు. దానికి సంబంధించిన వివరాలు చూద్దాం. టోటల్ బర్త్ రేషియో చూసినట్టయితే ఐదు వేల సారీ ఐదు లక్షల పంతొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒకటి మంది పుట్టగా అందులోని మగవారి సంఖ్య చూసినట్టయితే రెండు లక్షల డెబ్బై వేల రెండు వందల ఎనభై ఒకటి, మహిళలు చూసినట్టయితే రెండు లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల పది మంది ఉన్నారని వారు చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, the Indian Army signed an agreement with which country for the Suryastra rocket system? Suryastra rocket వ్యవస్థ కోసం భారత సైన్యం ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? సరైన సమాధానం ఆప్షన్ సి ఇజ్రాయెల్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఇజ్రాయెల్ కంట్రీతో యొక్క పార్ట్నర్షిప్ అయితే కుదిరించుకుందని చెప్పొచ్చు. అయితే ఇండియన్ పార్ట్నర్ ఎవరనేది చాలా ఇంపార్టెంట్.
N I B E limited. అయితే ఇక్కడ ఎన్ఐబిఈ ఫుల్ ఫామ్ ఏంటో తెలుసుకుందాం. National Institute of Bio Energy సంస్థని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఇదొక private defence manufacturing based in Pune. ఇది పూణేలో ఉన్న ఒక ప్రైవేట్ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించిన కంపెనీ అని గుర్తుంచుకోవాలి. ఈ యొక్క అగ్రిమెంట్ జనవరి మూడున జరిగింది. అయితే ఈ యొక్క అగ్రిమెంట్లో భాగంగా రెండు వందల తొంభై మూడు కోట్ల అప్రాక్సిమేట్లీ ఇన్వెస్ట్మెంట్ అయితే చేయనున్నారు. దేని మీద? సూర్యశాస్త్ర multi calibre rocket launcher system పైనని వారు చెప్పడం జరిగింది. ఎనిమిదో ప్రశ్న, the ninth Siddha Day celebrations were held in which city? తొమ్మిదవ సిద్ధా దినోత్సవ వేడుకలు ఏ నగరంలో జరిగాయి? సరైన సమాధానం ఆప్షన్ సి చెన్నై. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే తమిళనాడులోని చెన్నై సిటీలో జరిగిందని చెప్పొచ్చు. అయితే చెన్నైలోని లొకేషన్ చూసినట్టయితే కలైవానర్ అరంగం అనే ప్రదేశంలో ఈ యొక్క ఈవెంట్ అయితే కండక్ట్ చేశారు. అది కూడా జనవరి మూడున. అయితే దీన్ని ఎవరు ఇనాగ్రేట్ చేశారు అనేది చాలా ఇంపార్టెంట్. మన యొక్క వైస్ ప్రెసిడెంట్ అయిన సిపి రాధాకృష్ణన్ గారు దీన్ని ఇనాగ్రేషన్ చేశారని చెప్పొచ్చు. అయితే దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేశారని చూసినట్టయితే Ministry of AYUSH is collaboration with national and state Siddha ఇన్స్టిట్యూషన్తో కలిసి దీన్ని మరుగుపరిచారని చెప్పొచ్చు. ఈ సిద్ధ అంటే మీ అందరూ తెలుసు కదా, ఆయుర్వేదకు సంబంధించిన ఈ యొక్క మెడిసిన్ ఏదైతే ఉందో దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి, మన యొక్క ఇండియన్ యొక్క కల్చర్ మెడిసిన్ ఏదైతే ఉందో దీన్ని ప్రోత్సాహాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఈవెంట్ అనేది జరిపారని చెప్పొచ్చు. తొమ్మిదో ప్రశ్న, Prime Minister Narendra Modi inaugurated which event in Varanasi video conference? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వారణాసిలో ఏ కార్యక్రమాన్ని ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి డెబ్బై రెండవ నేషనల్ వాలీబాల్ టోర్నమెంట్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఉత్తరప్రదేశ్లోని వారణాసిలోని ఈ యొక్క డెబ్బై రెండవ నేషనల్ వాలీబాల్ టోర్నమెంట్ అయితే కండక్ట్ చేయనున్నారు. అయితే ఇక్కడ వారణాసిలో స్టేడియం నేమ్ వచ్చేసి డాక్టర్ సంపూర్ణ ఆనంద్ స్పోర్ట్స్ స్టేడియంలో కండక్ట్ చేస్తారని చెప్పడం జరిగింది. జనవరి నాలుగు నుండి జనవరి పదకొండు వరకు ఈ యొక్క ఈవెంట్ అయితే జరుగుతుందని చెప్పారు. అయితే దీన్ని ఎవరు ఇనాగ్రేట్ చేశారు అనేది చాలా ఇంపార్టెంట్. మన యొక్క Prime Minister Narendra Modi video conference ద్వారా ఆయన ప్రారంభించారని చెప్పొచ్చు. అయితే ఈ యొక్క ఈవెంట్కి ఎవరు అటెండ్ అయ్యారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మన యొక్క chief minister, Uttar Pradesh chief minister అయిన యోగి ఆదిత్యనాథ్ అటెండ్ అయ్యారు. అదేవిధంగా డిప్యూటీ సీఎం అయిన బ్రాజేష్ పాథక్ వీళ్ళిద్దరూ కూడా అటెండ్ అయ్యారని చెప్పొచ్చు. పదో ప్రశ్న, Who launched the book Khutbat e Modi Lal Qila Ki Fazil Se? Khutbat e Modi Lal Qila Ki Fazil Se పుస్తకాన్ని ఎవరు ఆవిష్కరించారు? సరైన సమాధానం ఆప్షన్ సి ధర్మేందర్ ప్రధాన్.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మన యొక్క ధర్మేందర్ ప్రధాన్ ఎవరైతే ఉన్నారో ఆయన రీసెంట్గా ఈ యొక్క బుక్ అయితే లాంచ్ చేశారని చెప్పొచ్చు. ఈ యొక్క ధర్మేందర్ ప్రధాన్ అనే వ్యక్తి మన యొక్క యూనియన్ మినిస్టర్ ఫర్ ఎడ్యుకేషన్, మన యొక్క సెంట్రల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అని చెప్పొచ్చు. అది కూడా జనవరి ఐదున లాంచ్ చేశారు న్యూఢిల్లీలోని. అయితే ఈ యొక్క బుక్ని ఎవరు పబ్లిష్ చేయనున్నారనేది కూడా చాలా ఇంపార్టెంట్. మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ యొక్క అండర్లోని National Council for Promotion of Urdu Language దీన్ని ప్రమోట్ చేయనుందని వారు చెప్పడం జరిగింది. చివరి ప్రశ్న పదకొండో ప్రశ్న, Who was appointed as the first woman chief secretary of West Bengal? పశ్చిమ బెంగాల్ యొక్క మొదట మహిళా ప్రధాని కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి నందిని చక్రవర్తి. ఇక్కడ నందిని చక్రవర్తి అని కొంతమంది పలుకుతారు, నందిని చక్రవర్తి అని కూడా పిలవచ్చని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే ఈమె వెస్ట్ బెంగాల్కి చెందిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఐఏఎస్ ఆఫీసర్ అని కూడా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ వెస్ట్ బెంగాల్లోని మొట్టమొదటిసారి ఒక మహిళ ఉమెన్స్ చీఫ్ సెక్రటరీగా నిలిచిందని చెప్పొచ్చు. అది కూడా వెస్ట్ బెంగాల్కి. వెస్ట్ బెంగాల్ యొక్క క్యాపిటల్ ఏంటి? కలకత్తా. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అయితే జనవరి ఫస్ట్న ఆమెను అపాయింట్మెంట్ చేశారని చెప్పొచ్చు. అయితే ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయ్యింది. మన యొక్క అప్డేట్స్గా నచ్చినట్లయితే మీ యొక్క స్నేహితులు షేర్ చేయండి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ వారం అంటే ఈ యొక్క సెవెన్ డేస్కి సంబంధించి ఒక కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అయితే రిలీజ్ చేస్తున్నాం. అది కూడా కేవలం నైన్ రూపీస్కి. ఒకవేళ ఈ యొక్క పీడిఎఫ్ కానీ ఒకసారి మీరు చూసి చదివిన తర్వాత మీకు క్లారిటీ వస్తే నెక్స్ట్ టైం మంత్లీ పేపర్ అనేది రిలీజ్ చేస్తాం. మంత్లీ ఈ యొక్క పీడిఎఫ్ అనేది రిలీజ్ చేస్తాం. అది కూడా లో కాస్ట్ అన్నమాట. ఎంతంటే కేవలం థర్టీ రూపీసు మాత్రమే దాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. బయట కాస్ట్తో పోలిస్తే చాలా తక్కువ కాస్ట్లో దీన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఒకసారి చదవండి. చదివిన తర్వాత మీ యొక్క ఒపీనియన్ కూడా చేంజ్ అవుతుందని మాకు నమ్మకం అయితే ఉంది. Thank you for watching this video. Please subscribe to Tech Today channel.